హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచి ఛానల్కి స్వాగతం. ఈరోజు తెలగపిండితో పచ్చి రొయ్యలు ఇగురు కర్రీ చేస్తున్నాను. డెలివరీ మదర్స్కి ఎక్కువగా ఈ తెలగపిండితో కూర చేసి పెడతారండి. దీనిలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. నేను చేసే ప్రాసెస్ అయితే ఈరోజు పచ్చి రొయ్యలు వేసి చేస్తున్నాను కాబట్టి ఇలా అయితే చేసి పెట్టరు, వాళ్ళకి వేరే ప్రాసెస్లో చేసి పెడతారు. ముందుగా మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. ఈ కర్రీ ప్రాసెస్ చూద్దాము. ముందుగా నేను పచ్చి రొయ్యలు ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసేసుకుని పెట్టుకున్నాను. ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిబందు తీసుకున్నాను, శుభ్రం చేసేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయ కూడా సగమే వేస్తానండి నేను. ఈ పచ్చి రొయ్యలు కూడా మళ్ళీ ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టేసేసుకుని అందులో వచ్చే వాటర్ని వంపేసేస్తాను. వంపేసేసి నాకు కావాల్సిన రొయ్యలే నేను కర్రీలకు వాడుకుంటాను. మిగతా చల్లారబెట్టేసేసి ఒక బాక్స్లో వేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఇది తెలగపిండి పొడి ప్యాకెట్ అండి, షాప్స్లో అమ్ముతారు. గానగల్లో అయితే చెక్క రూపంలో అమ్ముతారు. నువ్వులు ఆయిల్ తీయంగా మనకి వేస్ట్ వస్తుంది కదా, అదేనండి ఇది తెలగపిండి. అంతే, ఏమీ లేదు. నేను పచ్చి రొయ్యలు ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకుంటున్నాను. ఆ వచ్చిన వాటర్ నుంచే వేస్తానండి. నేను చల్లారబెట్టేసేసి కావాల్సిన కర్రీలకు వాడుకుని మిగతావి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను బాక్స్లో పెట్టుకుని. కర్రీకి పాన్ పెట్టుకున్నాను. పాన్ పెట్టి వేడైన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మెంతి పొడి, పసుపు. మెంతి పొడి వేయించుకుందండి, పచ్చిదైతే కనుక ఖచ్చితంగా ఆయిల్లో వేయాల్సిందే. వేయించిందైతే తర్వాత అయినా వేసుకోవచ్చు. ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ఉల్లిపాయ ముందు వేసుకోవాలండి. ఉల్లిపాయ సగం వేగిన తర్వాతనే ఉల్లిబంది వేసుకోవాలి. ఉల్లిపాయతో పాటు వేస్తే కనుక ఉల్లిబంది ఎక్కువగా వేగిపోతుంది. ఒక రెబ్బ కరివేపాకు. ఉల్లిబంది వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఫుల్ స్పూన్ వేసుకోవాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత వేయించుకుని మనం ముందుగా ఉడకబెట్టుకున్నాం కదా పచ్చి రొయ్యలు, ఆ పచ్చి రొయ్యలు మనకి ఎన్ని కావాలో అన్నీ కర్రీలో వేసుకోవాలి. ఇవి కూడా ఆయిల్లో కొంచెం వేగిన తర్వాత మిగతా మసాలాలు వేసుకుందాము. ఈ తెలగపిండి అండి డెలివరీ అయిన మదర్సే కాదు, అందరూ తింటారు, చాలా మంచిది. ఎక్కువగా ఆపరేషన్ అయిన పేషెంట్స్కి ఎక్కువగా పెడుతుంటారండి ఇది. ఎందుకంటే ఒళ్ళు గట్టిదనం ఎక్కువ అంటండి ఇది. అన్ని ఏజ్ల వాళ్ళు తినొచ్చు, వీళ్ళు వాళ్ళని కాదు. డెలివరీ అయిన మదర్స్కి పెడుతున్నారంటే ఎంత మంచిది కాబట్టి పెడతారండి. వాళ్ళకి ఎన్ని పోషకాలు ఉంటే పెడతారు, ఆలోచించండి. ఈ జనరేషన్ వాళ్ళకి తెలియదండి, మా వరకు బాగానే తెలుసు. మనం ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తుంటేనే కదా పిల్లలు కూడా తెలుస్తుంది. మధ్య మధ్యలో ఇలా చేసి పెడతా ఉండాలి మనం కూడా, వాళ్ళకి తెలియాలంటే. రొయ్యలు వేగిపోయినాయి. రొయ్యలు వేగిపోయిన తర్వాతన పసుపు, ఉప్పు జాగ్రత్తగా వేసుకోండి. ఉప్పు తక్కువైతే తినొచ్చండి, కొంచెం వేసుకోవచ్చు, మళ్ళీ ఎక్కువైతే తినలేము. కారం, ధనియాల పొడి ఒకటి ఎక్కువ వేసుకోవాలండి నాన్ వెజ్ కర్రీస్లో. గరం మసాలా ఉన్నా లేకపోయినా ధనియాల పొడి ఎక్కువ వేసుకోవడం అలవాటు చేసుకోండి. మిరియాల పొడి కొంచెం డైజెషన్ మంచిదని చెప్పేసి నేను వేస్తాను. నేను కర్రీస్ వండటం నేర్చుకున్నప్పుడు కూడానండి ధనియాల పొడి తక్కువైతే కర్రీస్ నాకు బాగుండే కదా, టేస్ట్ వచ్చేవి కాదు. నేను అట్లా నేర్చుకున్నాను, ధనియాల పొడి ఎక్కువ ఉండాలని చెప్పేసి నేను అట్లా తెలుసుకున్నాను నేను. కొంచెం గరం మసాలా తక్కువ వాడతానండి నేను. వాటర్ పోసేసుకుంటున్నాను. వాటర్ ఎక్కువ ఉండాలండి దీనికి, ఎందుకంటే ఆ తెలగపిండి ఉడకాలి. తెలగపిండి బాగా దీనిలో వాటర్లో ఉడికితేనే ఉబ్బుతుందండి బాగా. కొంచెం వేసినా చాలు మన కూర ఎక్కువ అవుతుంది అనమాట. ఇది 2 స్పూన్లకే తీసుకుంటాను. వాటర్ బాగా మసిలిన తర్వాత అది వేసుకోవాలి. పౌడర్ లాగా ఉంటుంది. కొంచెం వేసినా సరే ఎక్కువ అవుతుంది కూర. వాటర్ బాగా మసిలే కదా, మసిలిన తర్వాత ఇది వేసుకోవాలి. చూడండి, కొంచెం తీసుకున్నాను నేను. అలా పలచగా వేసేసుకోవాలి, ఒక చోట వేయకూడదు. ఈ పౌడర్ వేసిన తర్వాత అండి సిమ్లో పెట్టేసుకోవాలి స్టవ్. పెట్టేసేసుకుని చక్కగా నిదానంగా ఉడకబెట్టుకోవాలి. బాగా దగ్గరకు వచ్చేసేయాలి కూర. వచ్చేస్తేనే అప్పుడు ఆ రొయ్యలకి ఆ ఫ్లేవర్ అంతా పడుతుంది. ఉప్పు కారం మసాలాలన్నీ ఆ తెలగపిండి ఫ్లేవర్ మొత్తం బాగా పట్టుకుంటుంది. అప్పుడు బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. కర్రీలో వేయాల్సినన్ని వేసేసామండి, అయిపోయింది. కొంచెం ఎగరబెట్టేసేసుకుని మనం కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమే. బాగా దగ్గరకు రానివ్వాలి. ఎంత దగ్గరకు వస్తే అంత బాగుంటుంది టేస్ట్ కర్రీ. అందరూ ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు పిల్లలకి తెలియదు కదా, అందరికీ చేసి పెట్టండి. ఎప్పుడన్నా సంవత్సరంలో 2-3 సార్లు అయినా చేసి పెడితే వాళ్ళకి కూడా తెలుస్తుంది. పెద్దవాళ్ళకి తెలుసు కానీ చిన్నపిల్లలకి తెలియదు. ఇప్పుడు దగ్గరకు వచ్చేసిన కర్రీ నేను కొత్తిమీర వేసేసుకున్నాను. అందరూ ట్రై చేయండి.